జై నిజ గురుభ్యో నమః. శ్రీ సద్గురుభ్యో నమః. మనం ఈరోజు శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వాముల వారి గురు పరంపర ధ్యానం ముందుగా చేసుకొని తదుపరి కందార్థముల ఆలాపన ఇంకా భావార్థ విశేషార్థములను తదుపరి తెలుసుకుందాం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్య సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః. శ్రీ మహావిష్ణు సాంప్రదాయం. శ్రీ బ్రహ్మ విద్య గురుర్విష్ణు సూర్యం శ్రీ యాజ్ఞవల్క్యం జనకం శుకంచ సాందీపమీశం కృష్ణంచ అర్జునం వందే గురున్మే గురుపాదుకాంతం వందే గురున్మే గురుపాదుకాంతం. శ్రీ శివరామ దీక్షిత గురు సాంప్రదాయం. శ్రీధర స్వామినం నిత్యం బోధకారణమవ్యయం భావాతీతం అహం వందే సుఖజ్ఞానైక్య నిర్మలం వందారు జనమందారం వందేహం తం నిరంతరం రామడ్గు వంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం యస్య బోధదయా సర్వం బ్రహ్మైవేద్యవగమ్యతే శివరామే విధిఖ్యాతం తద్ధైవతముపాస్మహే. కామాదిరిపుహంతారం రామలింగార్య చరణామృతపానసారంగం పరమారాజ్య గురుం పరం ధ్యానం వందే మద్గురుం. శ్రీమద్దేశకాన్వయాబ్ది పూర్ణచంద్ర మనోరమం నిత్య సాంద్ర కృపామృతమతీకృతే శ్రీ సత్నాగార్య గురుం పరం శ్రీ సత్నాగార్య గురుం పరం. శ్రీనాగార్యపాద కమలామృతపాన భృంగం భావాతీత పరమ గుహ్య లభ్యం బలరామాఖ్య పండితం. శ్రీ బలరామార్య చరణ సేవా నిరంతరం అచల పరిపూర్ణ కేవలాత్మస్వరూపకం శ్రీకృష్ణమాచార్య పాదద్వంద్వం భజే. శ్రీకృష్ణమాచార్య పాద పంకజ చంచరీకం శ్రీరాజయోగి కులవార్ధి పూర్ణస్తోమం శ్రీ సన్యసాచార్య సద్గురు చరణం భజామ్యహం. శ్రీ సన్యసయ్య ప్రభుదేశికేంద్ర కారణం శ్రీ పూర్ణబోధ పరతత్వ పరమ ప్రకాశకం శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి సద్గురు చరణం భజే. శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి సద్గురు చరణం భజే. శ్రీ అనుభవానంద రాజయోగీంద్రం రాజచంద్రం గురుం భజే. జనన మరణ రాహిత్యం జగదాతీతం జగద్గురు. అస్మద్గురు సమారంభం శ్రీకృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే వందే గురున్మే గురు పరంపరం. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి జై. జై సమరసాంబ సమేత నిర్మలానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారికి జై. జై నిజ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులకు మద్గురుదేవులు శ్రీ యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు, శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాదారవిందములకు ప్రణమిల్లుతూ శ్రీ కూరాకుల దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి వారి విరచితంపైనటువంటి వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి అనేటువంటి మిత్రకందార్థ దరువులను మనం రేపటి నుంచి ప్రారంభించుకుంటూ ఉన్నాం. దీనికి సంబంధించి తొలి పలుకులుగా మీకు కొన్ని విషయాలు చెప్పదలంచి ఈ కార్యక్రమానికి ముందుగా మీకు కొన్ని విషయాలు తెలియజేయాలి అనేటువంటి భావనతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దుర్గానంద పంచదశి స్వాములు వారు అందరికీ కూడా పూజ్యనీయులు. కారణం ఏంటంటే ఆ మహనీయులు రచించినటువంటి నిజగురు పూజా విధానం ఇది. శ్రీమద్ భాగవత కృష్ణ దేశిక ప్రభువర్యులు రచించినటువంటి శ్లోకరీత్యా ఉండబడేటువంటి పూజా విధానానికి, అదేవిధంగా శ్రీమద్ పీల్కణా శంకర ప్రభువులు ఆచరించి ఉన్న పద్ధతిని అనుసరించి భావానుభవ సేవానుగుణంగా శ్రీ కూరాకుల సరస్వతీ దుర్గానంద పంచదశి స్వాములు వారు కవిత్వ వాగ్ధారణ ద్వారా మిత్రకందార్థాలు మనకు అందజేశారు. అదేవిధంగా ఈ మహాద్వైత కేసరి అనేటువంటి మిత్రకందార్థాలు నేను మీతో ముచ్చటించుకోబోతుండబడేటువంటి ఈ గ్రంథ ప్రతి 1975వ సంవత్సరంలో నాటి ప్రచురణకర్తలైన నిర్భయానంద కూరాకుల రాంబాబు గారు, ఎరుక నిరసనాంబ బాణాల సింకెమ్మ, అలానే అమల నిర్గుణాతీత బాణాల యశోదమ్మ, ఇంకా పూర్ణాంబ శ్రీ రొక్కం వెంకటలక్ష్మి గారి ద్రవ్య సహాయంతో ఏదైతే గ్రంథం ఆనాడు నరసన్నపేట వారు ముద్రించారో దానిని మీతో ఆ కందార్థములను ఈ గ్రంథాన్ని అనుసరించి తెలియజేయదలుచుకుంటున్నాను. మద్గురు సేవగా మద్గురుదేవుని మేల్కలో నేను ఏదైతే ఈ మహాద్వైత కేసరిలో అందుకున్నానో, అందుకోబోతున్నానో దానిని మీ ముందుంచుటకు ప్రయత్నిస్తాను. ఎక్కడైనా పదదోషములు, భావదోషములు ఉన్నట్లయితే వాటిని వింటున్న పెద్దలైనటువంటి శ్రోతలు సరిదిద్ది నా మదికి అద్దగలరని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక ఈ గ్రంథాన్ని, ఈ మిత్రకందార్థములను అందించేటువంటి తలపుకు కారణం మద్గురుదేవులైన అనుభవానంద స్వాముల వారి పూర్ణాశ్రమం, ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత తిరుపతి జిల్లా చిల్లకూరు. మేము జరిపేటువంటి కార్యక్రమములలో పూజా విధానం మద్గురుదేవులు ఉన్నప్పటి నుంచి కూడా శ్రీ దుర్గానంద పంచదశి స్వాముల వారి పూజా విధానాన్ని మేము జరుపుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి దుర్గానంద పంచదశి స్వాముల వారి అచల సాహిత్యంతో విడదీయరాని బంధం కలిగి ఉన్నాను నేను. అప్పటి నుంచి కూడా ఆ కందార్థాలను చూస్తూ ఎంతో బోధను ఇమిడ్చారు ఆ మహనీయులు. ఇక వీటిని అనునిత్యం ఒక్కొక్క కందార్థం చొప్పున అందించదలుచుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న మరో ముగ్గురు, మొత్తం నలుగురితో ఈ కార్యక్రమం మన ముందుకు వస్తూ ఉన్నది. ఇక దీనికి సరైనటువంటి అక్షర కూర్పు, ఆ అక్షర కూర్పు గావిస్తున్నబడేటువంటి వారు అచల పరిపూర్ణులు శ్రీ దిండుకుర్తి రమేష్ గారు, హైదరాబాద్. వీరు అచల పరిపూర్ణ శ్రీ నిరంజనం రేనాటి వీరనార్యుల వారి ప్రియ శిష్యులు. అంటే ఆ సాంప్రదాయం మన కబీర్ దాసు మొదలుకొని మనం వంశ పరంపర ధ్యాన శ్లోకాల్లో రామానందం దేశికేంద్రం అంటాం కదా, అక్కడ నుంచి వచ్చినటువంటి శాఖా పరంపరలు. వడమాలపేట నాగూరుస్వామి వారి శిష్యులే శ్రీ రేనాటి వీరనార్యుల వారు. ఇక శ్రీ దిండుకుర్తి రమేష్ గారి విషయం ఒక రెండు మాటల్లో చెప్తాను. వారి దగ్గర లభ్యం కాని అచల గ్రంథం అంటూ ఏదీ ఉండదు. నిరంతరం కూడా వారు ఉపదేశాన్ని పొందిన నాటి నుంచి 1980వ సంవత్సరం అనుకుంటాను వారి గురువు దగ్గర ధారణ తీసుకున్నది. నాటి నుంచి నేటి వరకు నిరంతర గురుసేవలో పయనిస్తూ ఉన్నారు. వారు శ్రీ రాచమడుగు లక్ష్మీనారాయణ స్వాముల వారి కరుణతో ముందుకు సాగుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఎన్నో కార్యక్రమములలో కలిసి వారితో ఈ బోధనా కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యం నాకు కలిగింది. అలాంటి వారు నేను అడిగిన వెంటనే దీనికి ఒప్పుకోవటం, ఇది స్లైడ్ని మనకు చేసి ఇవ్వటం నిజంగా నా ఈ కార్యక్రమానికి గురుసేవగా ఎంతో దోహదం చేస్తుంది అనేటువంటి విషయంలో అది అతిశయోక్తి కాదు. కారణం ఏంటంటే ఏ విషయాన్ని కూడా అంత స్పష్టంగా ఖచ్చితత్వంతో ఉంటుంది వారిది. మనము అడిగిన వెంటనే మనకు కావలసినటువంటి ఏదైతే ఉన్నదో దానిని అతి శీఘ్రముగా అందించటంలో శ్రీ రమేష్ స్వాములు వారికి వారే సాటి. ఇక దీనిలో మనకు ఈ మిత్రకందార్థములు గానం చేసేందుకు మా శిష్యురాలు ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిలాయ్ వాస్తవ్యులు అయినటువంటి శ్రీ మోసా గోపాలకృష్ణ గారి ధర్మపత్ని అభయరాజిత మోసా రాజశ్రీ గారు. వీరు మీకందరికీ కూడా సుపరిచితురాలు. ఎలా అంటే భద్రాద్రి రామశతకం పరశురామ నరసింహదాస్ గారి కృతమైనటువంటిది. అది ఎంతో చక్కగా గురుసేవగా ఆలపించారు. అదే కాకుండా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి తత్వాన్ని మనం యూట్యూబ్లో కూడా వింటూ ఉంటాం. అది అంకిత భావంతో అలా ఆలపించారు, ఎక్కడ కూడా చిన్నిపాటి దోషం లేకుండా. అలానే ఎలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారి సద్గురు మానసిక స్తోత్రం నిజంగా ఎలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారి భావాన్ని పుణికి పుచ్చుకున్నట్లుగా మనకు అందజేశారు శ్రీమతి మోసా రాజశ్రీ గారు. అదేవిధంగా జాలమాంబ గారి ఆ పద్యములు ఏవైతే ఉన్నావో ఆ తల్లావర్జుల జాలమాంబ గారిని తలపించేలాగా వాటిని ఆలపించారు. ఇక ఇటీవలనే శ్రీ అచల ఋషి దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి శిష్యులైనటువంటి వారి గురువుగారైనటువంటి భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి గారివి మనకు అందించారు. ఇక ఇవి గురించి చెప్పాలనుకుంటే వీరి జననీ జనకులు అచల ఋషి దయానంద పొన్నాల రాజయోగి గారి పారంపర్యులు. ఎలా అంటే అభేదానంద బైరాజు సత్యరాజు యోగేంద్రుల వారి శిష్యులైనటువంటి అమలానంద పాలూరి జగన్నాథరావు గారు, వారి శిష్యులు సదానంద పెన్మత్స సుబ్బరాజు గారు, వారి శిష్యులే వీరి జననీ జనకులైనటువంటి పరమానంద జోగి బాలాజీ నాయుడు, అలానే పరాప్రకాశాంబ జోగి యశోదమ్మ గారు. వీరి తండ్రి గారు 11/5/1979లో బోధాధికార పత్రం పొందారు వారి ఆచార్యుల వద్ద. అలానే వీరి మాతృశ్రీ గారు 1989 పూర్ణ బోధాధికారం పొందారు. అలాంటి మూసా రాజశ్రీ గారు ఈ కందార్థాల్ని ఆలపిస్తూ ఉన్నారు. ఇక ఈ కందార్థాలను ఆలపించేందుకు నేను అడిగిన వెంటనే సమ్మతించినటువంటి నిరంతర గురుసేవా పారాయణులు, ముఖ్యంగా మద్గురుదేవులైనటువంటి అమలాంబ సమేత అనుభవానంద స్వాములు వారంటే విపరీతమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటి ఆ దంపతులు, వారు కందార్థాల్ని పఠించబోతూ ఉన్నారు. అచలానంద అర్జి రమణయ్య స్వాములు వారు. వీరు ఎలా అంటే వీరి పరంపర శివరామ దీక్షితుల వారి పరంపర. శివరామ దీక్షితుల వారి శిష్యులలో ఒకరైనటువంటి అమరావతీశ్వరులు, వారి శిష్యులైనటువంటి నారాయణ యోగేంద్రులు, తరువాత గుంపస్వాముల వారు, వారి శిష్యులైనటువంటి పురుషోత్తమార్యులు, వారి శిష్యులైనటువంటి భూమానంద నెమలి గురుమూర్తార్యులు, వారి శిష్యులు శ్రీ సన్యాసార్యులు, వారి శిష్యులైనటువంటి మహాలక్ష్మమ్మ సమేత నిర్మలానంద మారోతు బలరామార్యులు, అలానే ఆ బలరామార్యుల వారి శిష్యులైనటువంటి సుగుణాంబ సమేత అప్పనమ్మ సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామ్మూర్తార్యులు. వీరిని గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. అందరికీ సుపరిచితులు. ఎంతో నిజగురు సేవ చేసి ఈ బోధను ఎందరికో తెలియజేసినటువంటి మహనీయులు. వారి శిష్యులే ఇప్పుడు మనకు ఇవి కందార్థములు పారాయణం చేయబోతున్నటువంటి, చక్కగా ఆలపించబోతున్నటువంటి నిర్గుణాంబ రమణమ్మ సమేత అర్జీ రమణయార్య స్వాముల వారు. వీరందరి యొక్క అండదండలతో, వీరందరి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇక నా గురించి ప్రత్యేకంగా నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నిరంతర గురుసేవలో అమలాంబ సమేత అనుభవానంద స్వాముల వారి ఆశీస్సులతో, నిర్మలానంద ప్రభుస్వాముల వారి దీవెనలతో మీ ముందు ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు చేశాను. అదేవిధంగా ఈ మహాద్వైత కేసరి కూడా మీ ముందుంచబోతున్నాను. దీనిలో ఉన్న ఏ చిన్ని పొరపాట్లైనా సరే మీరు నా దృష్టికి తెచ్చినట్లయితే వాటిని నేను సవరించుకుని సరిదిద్దుకుంటానని తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఈ కార్యక్రమంలో సమరస భావంతో, అంటే శాఖాపరమైన భేదములు లేకుండా అన్ని శాఖల వారు కూడా దీంట్లో పాలు పంచుకుంటూ ఉన్నారు. ఇది నిజంగా నా పుణ్యోదయంగా భావిస్తూ ఉన్నాను. మనం రేపటి నుంచి కూడా ఈ మహాద్వైత కేసరి మిత్రకందార్థాలు విందాం. జై గురుదేవా.